హాయ్ అండి, నమస్తే. Welcome back to Geetha's gallery. Karthika మాసంలో కార్తీక పౌర్ణమి రోజు వెలిగించే జ్వాలా తోరణం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. జ్వాలా తోరణం అనేది కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నిర్వహిస్తారు. దీని కింద నడవడం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని భక్తులకు నమ్మకం. ఈ జ్వాలా తోరణం దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ అనేది ఉండదని నమ్ముతారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఏర్పాటు చేసే జ్వాలా తోరణం దర్శించుకునేందుకు భక్తులు వేలాది మంది శివాలయాలకు చేరుకుంటారు. శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. దానికి అడ్డంగా ఒక మరొక కర్ర కట్టి కొత్త గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దాని మీద నెయ్యి వేసి మంట పెడతారు. దీన్నే జ్వాలా తోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో ఎత్తుకుని ఈ తోరణం కింద మూడు సార్లు అటు ఇటు తిరుగుతారు. ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. ఈ జ్వాలా తోరణం దాటిన వారికి యమలోకంలోకి వెళ్ళే అవసరం రాదని చెబుతారు. ఎందుకంటే యమలోకంలోకి ప్రవేశించగానే అగ్ని తోరణం కనిపిస్తుంది. దీని ద్వారానే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసేవారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ జ్వాలా తోరణం దాటితే యమలోకం అడుగు పెట్టే అవసరం రాదని పరమేశ్వరుడి అనుగ్రహం పొందుతారని అంటారు. జ్వాలా తోరణం దర్శించుకున్న దాని కింద నడిచిన సకల పాపాలు తొలగుతాయి. అలాగే చాలామంది ఈ భస్మాన్ని ఇంటికి తీసుకు తెచ్చుకుంటారు. అలాగే ఈ గడ్డిని కూడా ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మంలో కట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుందని, వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాల తోరణం మూడు సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. జ్వాలా తోరణం ఏర్పాటు చేయడం వెనుక పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. క్షీరసాగర మదనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. అది చాలా విషపూరితమైనది, వినాశనాన్ని సృష్టిస్తుంది. దీంతో దాని నుంచి కాపాడమని దేవతలు పరమేశ్వరుని శరణు వేడుకున్నారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గరళంలో ఉంచుకున్నారు. అది చూసి భయపడిపోయిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింద నుంచి దూరి వెడతానని మొక్కుకుంది. అలా పార్వతీదేవి చేయడం వల్ల శివుడికి విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని జ్వాల తోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తుంది.